2024 ఎన్నికల్లో వైసీపీకి ప్రజలు 11 సీట్లిచ్చారు. గత 5 ఏళ్లలో ఏపీని సర్వనాశనం చేసిన కారణంగా జగన్ తగిన మూల్యమే చెల్లించుకున్నారు. అయినా అధినేత సహా ఆ పార్టీ నేతల ప్రవర్తనలో ఎలాంటి మార్పు లేదు. ఓడిపోయిన తర్వాత కూడా వైసీపీ నేతల బుద్ధి మారడం లేదు. దీంతో ప్రజలు ఆ 11 సీట్లు కూడా అనవసరంగా ఇచ్చామే అని బాధపడుతున్నారు. ఓవైపు 74 ఏళ్ల వయసులో పెద్దాయన వరద బాధితులకు అండగా నిలిచి సహాయం చేస్తుంటే, ఏసీ గదుల్లో కూర్చున్న వైసీపీ పెద్దలు బాబుది పబ్లిసిటీ స్టంట్ అని కారుకూతలు కూస్తున్నారు. వరదలు ముంచేసి ప్రజలు కష్టాల్లో ఉంటే ముఖ్యమంత్రి వెళ్లకూడదట. బుడమేరు విశ్వరూపానికి విజయవాడ సగం మునిగింది. లక్షలాది మంది ప్రజలు ఇబ్బంది పడ్డారు. పరిస్థితి ఊహించనంత తీవ్రంగా ఉందని గుర్తించిన chandrababu అన్ని అధికారిక కార్యక్రమాలను రద్దు చేసుకుని 3 రోజుల పాటు విజయవాడలోనే ఉన్నారు. కాన్వాయ్ని వదిలేసి బోటు, బుల్డోజర్ మీదనే తిరిగారు. రోజుకు 2-3 గంటలే నిద్రపోయారు. మంత్రులు, అధికారులు అందర్నీ ఇన్వాల్వ్ చేసి వీలైనంత ఎక్కువ మంది ఆకలి తీర్చారు. ప్రాణనష్టం జరగకుండా చూసుకున్నారు. ఓ బాధ్యత గల ముఖ్యమంత్రిగా వరద బాధితులకు అండగా నిలిస్తే, బాధ్యత లేని వైసీపీ అధినేత, ఆ పార్టీ నేతలు ప్రకృతి విపత్తులో కూడా ఆయన్ను విమర్శిస్తూ శునకానందం పొందుతున్నారు. సీఎం ఇలా క్షేత్రస్థాయిలో వెళ్లాల్సిన పని లేదని ఉచిత సలహాలిస్తున్నారు. సీఎం బయటకు రాకపోయినా పనులు జరిగిపోతాయట. ఇలా తాడేపల్లి ప్యాలెస్లో కూర్చునే గత 5 ఏళ్లు ప్రజలకు నరకయాతన చూపారు. ఎన్నికలకు ముందు పెద్ద బస్సు వేసుకుని దారి పొడవునా దండాలు పెట్టించుకునే జగన్ మనస్తత్వం పెద్దాయనది కాదు. ఏమి చేయకున్నా ప్రజలకు అన్నీ చేశానని చెప్పుకుని జగన్లా అబద్ధాలు చెప్పడం కూడా బాబుకి తెలియదు. గొడ్డలిపోటులు, గులకరాళ్లు, కోడికత్తి డ్రామాలు కూడా chandrababuకు తెలియవు. chandrababuకు తెలిసిందల్లా ప్రజలకు మంచి చేయడమే, కష్టాల్లో ఉన్నవారికి ఆపన్న హస్తం అందించడమే. చేతనైతే వరదలో సర్వం కోల్పోయిన బాధితులకు సాయం చెయ్యాలి. కాని జగన్ అనుకో ఆ పని చేయకపోగా బాధితులకు అండగా నిలుస్తున్న chandrababuపై ప్రకృతి విపత్తుల్లో కూడా రాజకీయం చేస్తూ ఆయనపై విమర్శలు చేయడం చూసి ప్రజలు చీదరించుకుంటున్నారు. chandrababu నాయుడు మొదటి నుంచి ఏదైనా సమస్య వస్తే ఫీల్డ్ లెవెల్ నుంచి పనిచేస్తారు. మొదటిసారి సీఎం అయినప్పటి నుంచి వరదలు, విపత్తు సమయంలో ఆయన స్టైల్ అదే. హుదూద్ వచ్చినప్పుడు విశాఖను మళ్లీ ఓ దారిలోకి తెచ్చే వరకు బస్సులోనే ఉండి మొత్తం పనులు చేశారు. ఇప్పుడు విజయవాడ వరదల్లోనూ అదే చేస్తున్నారు. ఇక్కడ గుర్తించాల్సింది ఆయన వయసు. మొదట సీఎం అయినప్పుడు ఆయన 40లో ఉన్నారు.
కానీ ఇప్పుడు 74 ఏళ్లకు వచ్చారు. అయినా ఆయన పనితీరులో మార్పు రాలేదు. బుడమేరులో ప్రయాణం హైరిస్క్ అని తెలిసినా కష్టాల్లో ఉన్న ప్రజలను ఆదుకోవడమే తన కర్తవ్యమని బోటులో వెళ్లి బాధితులకు బాసటగా నిలిచారు. జేసీబీలు ఎక్కి వరద ప్రాంతాలన్నీ తిరిగారు. ఆయన నిబద్ధత చూసి చాలామంది బాధితులు కూడా ఆశ్చర్యపోయారు. జగన్ సీఎంగా ఉన్నప్పుడు ఇలా విపత్తులు వచ్చినప్పుడు ఎప్పుడూ ఫీల్డ్లోకి వెళ్లలేదు. అన్నమయ్య డ్యాం కొట్టుకుపోయినప్పుడు కూడా వెళ్లలేదు. బాధితులకు నష్టపరిహారం కూడా చెల్లించలేదు. కానీ ఇప్పుడు సీఎం ఇలా వెళ్తే ఎలా అని ప్రశ్నిస్తున్నారు. chandrababu ను పని రాక్షసుడిగా ఉద్యోగులు చెబుతారు. దానికి తగ్గట్టుగానే ఆయన పనితీరు ఉంటుంది. ఆయన క్షేత్రస్థాయిలోకి రాకపోతే ఉద్యోగులు పనిచేసే అవకాశాలు బాగా తక్కువగా ఉంటాయి. విజయవాడ వరద ప్రాంతాలకు chandrababu వెళ్లే వరకు అధికారుల్లో పెద్దగా కదలిక లేదు. సీఎం వెళ్లాకే అంతా అలర్ట్ అయ్యారు. సకాలంలో బాధితులకు సహాయక చర్యలు అందాయి. దేశంలోనే ఏ సీఎం ఇలా వరదలో తిరిగి రోజుల తరబడి బాధితుల మధ్య గడిపిన దాఖలాలు లేవు. వరద ప్రాంతాల్లో సీబీఎన్ చేస్తున్న సహాయక చర్యలు చూసి ప్రతి ఒక్కరూ ప్రశంసిస్తున్నారు. అది చూసి తట్టుకోలేక వైసీపీ నేతలు ఫేక్ ప్రచారాలకు దిగుతున్నారు. జగన్ అనుకో ఎన్ని వాగినా chandrababu తన పని తాను చేసుకుపోతున్నారు. చివరి బాధితుడి వరకు చేరేలా ముందుకు సాగుతున్నారు. ఇప్పటికైనా వైసీపీ నేతలు బుద్ధి మార్చుకోవాలని పలువురు హెచ్చరిస్తున్నారు.